తోపుడు బండ్ల చిరు వ్యాపారులకు ఐడెంటిటీ కార్డులను ఇవ్వాలి. లక్ష రూపాయల ఆర్థిక సహాయము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా లక్ష రూపాయల సహాయము.
లైటింగ్ పడతలే, పడుతుందా?
గత ఇరవై రోజుల కాలం నుండి జనగామ పట్టణంలో ఎన్నడలేని విధంగా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు మరి చిరు వ్యాపారులు చేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారస్తులపై, తోపుడు బండ్ల వ్యాపారస్తులపై, పండ్ల వ్యాపారస్తులపై వేధింపులకు గురి చేస్తూ దుకాణాలు ఎత్తివేయాలని చెప్పేసి అని ఈరోజు వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఎక్కడ?
ఈరోజు ప్రభుత్వం నిర్వహించాల్సిన కనీస బాధ్యతను సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని పాటించకుండా, ఆకర్షకు ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయకుండా, వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా ఈరోజు మరి చిరు వ్యాపారులను ఇబ్బందులు గురి చేయడం సరైనటువంటి చర్య కాదు. వెంటనే మరి ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు మరి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పేసి అని మరి సిఐటియుగా ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతా ఉన్నాం. ఇది కాకుండా మరి మున్సిపల్ అధికారులు కనీసమైనటువంటి మరి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయకుండా, ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయకుండా ఈరోజు ఆకర్షకు అట్లాగే మరి వెండర్స్కు వెండర్ కార్డులు ఇవ్వకుండా మరి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మున్సిపల్ అధికారులు వచ్చి నీ బండి కాలబెడతాం, కూలగొడతాం అని చెప్పేసి అని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్టి విషయాన్ని గత వారం రోజుల క్రితం మున్సిపల్ కమిషనర్ గారికి రాతపూర్వకమైనటువంటి లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా ఎలాంటి స్పందన లేదు. అయినా స్పందించకపోవడం వల్లనే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేసి మరి వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇస్తా ఉన్నాం. అయినా సమస్య పరిష్కారం కాకుంటే మరి జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి వెండర్స్ అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నెల రోజుల కాలం నుంచి జనగామ పట్టణంలో చిరు వ్యాపారులు, కూరగాయ వ్యాపారులు, పండ్ల వ్యాపారులు, తోపుడు బండ్ల వ్యాపారులు పోలీస్ అధికారులతోనే అట్లాగే మున్సిపల్ అధికారులతోనే అనేక వేధింపులకు గురవుతున్నటువంటి పరిస్థితి తెలిసినటువంటి విషయమే. ఇలాంటి నేపథ్యంలో మనము ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేసి మనందరికీ మన వ్యాపారం సజావుగా సాగే విధంగా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు మనకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాము. అట్లాగే మున్సిపల్ అధికారులు చేయాల్సినటువంటి కనీస బాధ్యత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉన్నదో ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత supreme court supreme court guidelines ఇచ్చారు. కానీ మున్సిపల్ అధికారులు ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయకుండా ఈరోజు అధికారులతో మన మీద పెత్తనం చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో పోలీస్ అధికారులు కూడా మన బండి తీసేయాలని చెప్పేసి అని, మీ బండి తొలగిస్తామని చెప్పేసి అని అనేక వేధింపులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళందరికీ మరి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, ఆకర్ష వెండర్ కమిటీలు ఏర్పాటు చేయాలి. వెండర్ కమిటీల ద్వారా పర్యవేక్షణ జరిపి అందరికీ న్యాయం జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత చట్టంలో ఉన్నది. ఆ చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉన్నది. కానీ మున్సిపల్ అధికారులు వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా కలెక్టర్ పర్యవేక్షణలో ఈ వెండర్ కమిటీ ఏర్పాటు చేయాలి. కానీ అట్లాంటి వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా మనల్ని పనులను తొలగించాలని చెప్పేసి అని ఈరోజు వేధింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో మనందరి బతుకులు రోడ్ల పడేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి పరిస్థితులలో మరి ప్రభుత్వము లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించి మనందరికీ ఎక్కడ పెట్టుకున్నటువంటి దుకాణాలను అక్కడనే సజావుగా సాగే విధంగా మరి కలెక్టర్ గారు మరి ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం వెళ్తా ఉన్నాం. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందిస్తే ఓకే, ఒకవేళ స్పందించని ఎడల మరి మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి వెండర్లందరినీ, చిరు వ్యాపారులందరినీ జిల్లా వ్యాప్తంగా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలనేటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏది ఏమైనా మరి వాళ్ళు కనుక సానుకూలంగా స్పందించాలి. సానుకూలంగా స్పందిస్తేనే మన బతుకులు ముందుకు పోతాయి, మన పిల్లల భవిష్యత్తు ముందుకు పోతుంది. కాబట్టి అందరూ కూడా మనందరూ సంయమనం పాటించి కలెక్టర్ గారు చెప్పేటువంటి విషయాలను విని మరి భవిష్యత్తు కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా మన కమిటీ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ వాళ్ళు మన కలెక్టర్ గురించి పత్రం ఇవ్వడానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.